Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు పంచపాండవులు ఇంకా కుంతీదేవి ఆ అడవిని వదిలేసి వస్తారు. అయితే దాని తర్వాత పంచపాండవులకి వేదవ్యాసుల వారు కనిపిస్తారు. పంచపాండవులని ప్రేరేపించడానికి కొన్ని ప్రేరేపించే కథలు వేదవ్యాసుల వారు వీరికి చెబుతారు. ఆ కథలేంటో తెలుసుకుందామా మరి, పదండి. అయితే వాటిలో ఒకటే కపోతా కపోతి కథ. ఇవి రెండు పక్షులు, ఇవి రెండు భార్యాభర్తలు. అయితే ఒకసారి ఒక వేటగాడు ఈ అడవికి వచ్చినప్పుడు అనుకోకుండా ఒక వరద వస్తుంది. దాంతో చెట్లు పడిపోతాయి. ఆ విధంగానే ఆ వేటగాడు కూడా కొంచెం చలికి గురవుతాడు. అయితే అదంతా పట్టించుకోకుండా కపోతిని చూసి దాన్ని వెంటనే ఆయన పంజరంలోకి వేసుకుంటారు. దాన్ని చూసిన కపోతుడు చాలా బాధపడతారు. అయితే పంజరంలో ఉన్న కపోతి తనకు ఆ వేటగాడు ఒక అతిథిలా స్వీకరించమని, తను చనిపోయాక రెండవ పెళ్లి చేసుకోమని ఆ విధంగా మాట్లాడుతుంది. దాంతో చాలా ఆవేదనకు గురవుతాడు కపోతుడు. దాని తర్వాత ఆ వేటగాడి వద్దకు వెళ్ళి తను తన అతిథిగా స్వీకరిస్తాను అని చెప్పి తన ఆశ తన దగ్గరకు తీసుకుంటుంది. అయితే తనకు ఏం కావాలి అని అడిగినప్పుడు ఆ వేటగాడు తనకు కొంచెం ఆహారం కావాలి అని అడుగుతాడు. కానీ పక్షులు తినే ఆహారం మనుషులు ఎలా తింటారు అని ఆలోచించి కపోతుడు కొన్ని పుల్లలను తెచ్చి ఇంకా ఆకులను వేసి ఒక మంటను ఏర్పరిచి ఆ మంటలోకి తాను దూకేస్తాడు. ఎందుకంటే తను కాలిన శరీరాన్ని ఆ వేటగాడు తినొచ్చు కాబట్టి. దాన్ని చూసిన వెంటనే తన పంజరంలో ఉన్న కపోతిని ఆ వేటగాడు వదిలేస్తాడు. దాంతో కపోతి బయటకు వచ్చిన వెంటనే తను భర్త లేకుండా తాను కూడా జీవించలేను అని తాను కూడా మంటల్లోకి దూకేస్తుంది. అయితే ఈ విధంగా ఆ వేటగాడు మంచివాడిలా మారి ఇంకా జంతువులకు ఏ హాని చేయకుండా జీవించసాగుతాడు. అయితే ఇలాంటి ఇంకొక కథనే మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అది రంతిదేవుడు అనే ఒక రాజు కథ. అయితే ఈయన కథ తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.